కళ్ళజోడు పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి. కళ్ళజోడు పెట్టిన వాళ్ళు చేతులు ఎత్తండి. కళ్ళజోడు కనిపెట్టింది ఎవరు? బట్టలు వేసుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి. అన్నీ కుట్టించుకొని వేసుకున్నారా, లేకపోతే ఒకే వస్త్రం నేసుకొని దేహమునకు చుట్టుకొని వచ్చిదిరా? నీట్గా డ్రెస్ కుట్టుకొని వచ్చారు కదా. కుట్టు మిషన్ కనిపెట్టినోడు ఎవరు? ఎవరండి? చేతికి వాచ్ ఉందా? వాచ్ ఎంతమంది కొంత చేతులు ఎత్తండి. అది కనిపెట్టినోడు ఎవరు? మామూలుగా సెల్ ఫోన్లో చేతులు ఎత్తండి. సెల్ ఫోన్ ఎవరు? ఏమండి, మీ ఇంట్లో ఫ్యాన్ ఉందా? పైన చూడండి, ఉంది. కనిపెట్టినోడు ఎవరు? గ్రాహం బెల్ ఫోన్ కనుక్కున్నాడు. ఏమంటే మీ ఇంట్లో లైట్లు వేసుకుంటారు మీరు? లైట్లు అండి, దీపాలా లైట్లా? అఫీషియల్గా డోర్ తీసి అసలు ఒక్కసారి గుర్తు చేసుకుని ఎట్ట స్విచ్ అయిన టపీ మన లైట్ వెలుగుట ఒకడు, లైట్ని ఒకడు కనుక్కోండి, బల్బును ఒకడు కనుక్కుంటే దానికి విద్యుత్ శక్తి ఉంటుంది. దాన్ని కనుక్కున్నోడు కూడా క్రైస్తవుడే. Yeah, Michael Faraday, Thomas Alva Edison, Graham Bell, Sir Isaac Newton, చాలామంది శాస్త్రవేత్తలు ఉన్నారు. వీళ్ళందరూ ఎవరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి మీరు.